ఈజిప్ట్లో జరుగుతున్నటువంటి గాజా శాంతి సదస్సులో ప్రధాని నరేంద్ర మోదీ పైన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి ప్రశంసలు కురిపించారు. ఆ తర్వాత పక్కన నిలబడినటువంటి పాక్ ప్రధానమంత్రి షాబాజ్ షరీఫ్ను భారతదేశం పాకిస్తాన్ కలిసి జీవించగలవా అని ప్రశ్నించారు. ఒక్కసారిగా ప్రశ్నించేసరికి ట్రంప్ వేసినటువంటి ఆ ప్రశ్నతో పాక్ ప్రధాని కంగు తిన్నారు. ఆ తర్వాత భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తతలను తగ్గించాలి, ఇరు దేశాలు శాంతి మార్గాన్ని అనుసరించాలని ఆయన సూచించారు. అయితే మే మేలో భారత్ పాకిస్తాన్ సైనిక వివాదాల సందర్భంగా తాను కాల్పుల విరమణకు మధ్యవర్తిత్వం వహించాను కాబట్టే ఆ యుద్ధం ఆగింది అనేటటువంటి ఆయన చెప్పేదానికి భారత్ పదే పదే దాన్ని ఆ వాదనను ఖండించింది, తోసిపుచ్చింది. మరి ఈ కాల్పుల విరమణ ద్వైపాక్షిక చర్చల ద్వారా కుదిరింది కాబట్టి ఆయన చేసేది ఏం కాదు అనేటటువంటి విధంగా, అయితే బయట జోక్యం వల్ల కాదని చెబుతోంది. మరి రెండు దేశాలపైన రెండు వందల శాతం వరకు సుంకాలు విధిస్తానని బెదిరించడం ద్వారా దానివల్లనే ఇరవై నాలుగు గంటలలో ఉద్రిక్తతను ముగించినట్లు ట్రంప్ ఆయన చెప్పుకొస్తున్నారు. మరి ఈజిప్ట్లోని జరిగినటువంటి గాజా శాంతి సదస్సును సదస్సుకు ప్రధాని నరేంద్ర మోదీ గారికి ఆహ్వానం అందింది. అయితే ఆయన ఆ కార్యక్రమానికి హాజరు కాలేదు. బా ఆయనకు బదులుగా భారత్ నుంచి విదేశీ వ్యవహారాల సహాయ శాఖ మంత్రి కీర్తివర్ధన్ సింగ్ ఆయన హాజరయ్యారు. ట్రంప్ వాదనలు, షరీఫ్ సిఫార్సులు ఉన్నప్పటికీ భారత్ పాకిస్తాన్ మధ్య ఏదైనా ఒప్పందం లేదా కాల్పుల విరమణ ద్వైపాక్షిక చర్చల ఫలితమేనని భారత్ తన వైఖరిని స్పష్టంగా చెప్పుకొస్తుంది. నమస్తే.